ప్రతిరోజు మనకి ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయండి. ఈ సమస్య ఆ సమస్య అని కాదు, వస్తూనే ఉంటాయి. సమస్యలకి పరిష్కారాలు లక్షల్లోనే ఉంటాయి, వేలల్లో లక్షల్లో జరుగుతూ ఉంటాయి, దొరుకుతూ ఉంటాయి. ప్రతి సమస్యకి ఇది సొల్యూషను అని కరెక్ట్గా ఎవరూ చెప్పలేము. ఎందుకంటే ఎవరికి ఏది పనిచేస్తుందో, మీ నమ్మకం ఎంత ఉంటో అంత పనిచేస్తుంది కాబట్టి. అలాగే మన ఇంట్లోకి ఎక్కువగా Negative Energy వస్తూ ఉంటుందండి, తెలుసో తెలియకో. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ షూస్ ద్వారా కానివ్వండి, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి వస్తాము, ఎవరెవరినో పలకరించి వస్తాము, జాబ్స్కి వెళ్ళి నైట్ టైమ్స్ ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాము. ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కూడా మనతో పాటు ఎంతో కొంత ఇంట్లోకి Negative Energy అనేది వస్తుంది. సో దీనికి చాలా చిన్న రెమెడీ అండి, పెద్ద కష్టం అయితే ఏం లేదు. మనకి చైనీస్ numerology లో గంటలు దొరుకుతూ ఉంటాయండి, చిన్న చిన్న గంటలు. ఓకేనండి. మీ ఇంట్లో నలుగురు ఉన్నారు అనుకోండి, నలుగురు వ్యక్తులు ఉన్నారు అయితే అది ఏడు గంటలు ఉన్నది కానివ్వండి, ఇట్లా కొంచెం మీ నాలుగు అనే సంఖ్యకు కొద్దిగా పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి విండ్ చైన్స్ అని కూడా అంటారు, గంటలు ఉన్న చైన్స్ ఉంటాయి. టెంపుల్లో మనకి పెద్ద పెద్ద గంటలు ఉంటాయి చూడండి, అలాగే చిన్న చిన్న గంటలతోటి ఉన్నవి ఉంటాయి. ఒక్కొక్కసారి అవి రెడ్ కలర్ థ్రెడ్స్ తోటి కూడా కట్టి ఉంటాయి. ఎక్కడైనా సరే హ్యాంగ్ చేయాలి అని అంటే ఖచ్చితంగా నార్త్ ఈస్ట్ కార్నర్ ఎక్కడున్నా సరే ఆ గంటలది వేలాడేసేయండి. మీరు ఏమీ దొరకకపోతే అట్లీస్ట్ స్టిక్ చేయడానికైనా చూడండి. సో మనం తలుపు తీసి లోపలికి వచ్చినప్పుడు మన ద్వారా వచ్చేటటువంటి ఆ గాలి, ఆ ఎనర్జీని ఇవి పట్టుకుంటాయి. విండ్ చైన్ అంటారు. ఒక్కోసారి పొడుగ్గా మీకు ఏమని చెప్పాలంటే ట్యూబ్స్ లాగా ఉంటాయి. ఇది ఖచ్చితంగా స్టీల్ కలర్లోనే ఉంటుంది. దానికి ఏదో ఒకటి వేలాడేస్తారు, అంటే గాలి తగిలినప్పుడు అది కదిలి సౌండ్ చేయాలన్నమాట. అలాగే కొన్ని కొన్ని యానిమల్స్ కూడా దొరుకుతుంటాయి. హార్స్తో ఉన్నటువంటి విండి చైన్ దొరికితే మాత్రం వదలొద్దు మీరు. అన్నిట్లోకెల్లా మంచిది ఏమంటారంటే హార్స్ ఉన్నటువంటి విండ్ చైన్. రెండవది ఈ గంటలు, మూడవది ట్యూబ్స్ లా ఉంటుంది చూసారా, ఓన్లీ ట్యూబ్స్ కదులుతాయి అన్నమాట. ఇవి మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీని సాయశక్తుల అడ్డం పడతాయండి, ఆ మూమెంట్ కావచ్చు. అలాగే మనం ఎప్పుడు ఉట్టిన చేత్తో వాటిని కదిపేయకూడదు. ఎప్పుడైనా సరే మీరు అలా చేత్తో వాటిని కదిపారు సరదాకో ఆటకనో, అది కొంచెం నెగటివ్ చేస్తుంది. కాబట్టి స్వతసిద్ధంగా మనం బయటికి వెళ్ళి బయటకు వస్తున్నప్పుడు, ఇంట్లోంచి బయటికి వెళ్తున్నప్పుడు అది మూమెంట్ ఇచ్చింది అనుకోండి, సో Negative Energy ఉన్నప్పుడు మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది, కొంచెం సౌండ్ ఎక్కువ వస్తుంది. మామూలుగా ఉందనుకోండి, మామూలు సౌండ్ వస్తుంది, ప్లెజెంట్గా ఉంటుంది, పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం కూడా కాదు. ఖచ్చితంగా వాడుకోండి ఈ రెమెడీని.
తేడా మీకే తెలుస్తుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
మిస్టిక్ వైబ్రేషన్స్ అంటే ఐబీ సాహు, ఐబీ సాహు అంటే వైబ్రేషన్స్ అనేంతగా పేరు సాధించారు. పాతికేళ్ల సుదీర్ఘ అనుభవం. దేశ విదేశాల్లో ఎంతో మందికి name కరెక్షన్స్ చేయడం ద్వారా సొల్యూషన్స్ చూపించారు. చిన్న పిల్లలకు అద్భుతమైన శక్తితో ఉన్న పేర్లు నిర్ణయించడంలో ఆమెకు ఆమె సాటి. విద్య, ఆరోగ్యం, వృత్తి, వివాహం, జీవితాలకు సంబంధించిన సమస్య ఏదైనా ఖచ్చితమైన పరిష్కారం సూచించిన ఘనత ఐబి సాహు గారి సొంతం. మీ పేరును శక్తివంతంగా తీర్చిదిద్ది మీకు అందించడంలో వంద శాతం విజయం సాధించిన ఐబి సాహు.